Welcome to SLVCRAZYVLOGS. ఈరోజు మా ఇంట్లో పూజ చూడండి. మా వెంకటేశ్వర స్వామి, అమ్మవారు, వినాయకుడు, ఇంకా మా దీపాలు అక్కడ చూడండి. ఇంకా పెద్ద వెంకటేశ్వర స్వామి. ఇక్కడేమో నేను ఇది చూడండి ఫ్రెండ్స్, స్వామివారు దీపాలు పెట్టాను. ఇక్కడ తాంబూలం పెట్టా, పచ్చకర్పూరము, తాంబూలంలో మళ్ళీ జీడిపప్పు, ద్రాక్ష, బాదం పప్పు, తులసాకు, ఒక యాలక, తమలపాకు, సున్నము. ఇంకా ఇలాగా ఇక్కడ తులసాకులో వాటర్లో తులసాకు వేసాను. ఇంకా ఇట్లా దీపాలు పెట్టుకున్నా చూడండి స్వామివారిని. నైవేద్యం కోసం పాల పొంగలు, అంటే పాలు, బియ్యము, జీడిపప్పు, నెయ్యి అన్నీ వేసి అందులో తులసాకు కొంచెం వేసాను. ఇది ఫ్రెండ్స్ మా పూజ చూడండి. మీరు కూడా దేవుణ్ణి దండం పెట్టుకోండి. Okay friends, bye.